నమస్తే. ఈరోజు మనం తెలంగాణలో సాదా బైనామాల యొక్క క్రమబద్ధీకరణ గురించి ఒక ముఖ్యమైన పరిణామం తెలుసుకుందాం. రెండు వేల ఇరవైలో అక్టోబర్ పదిన తెలంగాణ ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేసింది. దాని ప్రకారం సాదాబైనామా పద్ధతులలో కొనుగోలు చేసిన భూములను క్రమబద్ధీకరించేందుకు దరఖాస్తును స్వీకరించింది. ఈ దరఖాస్తుల యొక్క గడువు రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి నవంబర్ పది వరకు మాత్రమే ఉంది. కానీ ఆ సమయంలో హైకోర్టు ఆ జీవోపై స్టే ఇచ్చింది. కారణం ఏమిటంటే చట్టంలో స్పష్టమైన నిబంధనలు లేకుండా ఎలా క్రమబద్ధీకరిస్తారు అని కోర్టు ప్రశ్నించింది ప్రభుత్వాన్ని. ఆ తర్వాత ప్రభుత్వం కొత్తగా తెలంగాణలోని భూభారతి చట్టం తీసుకొచ్చింది. అందులో సాదా బైనామాల యొక్క క్రమబద్ధీకరణ గురించి స్పష్టమైన నిబంధనను పెట్టింది. ప్రభుత్వం వివరాలను పరిశీలించిన తర్వాత హైకోర్టు ఈసారి సంతృప్తి చెందింది. దాంతో రెండు వేల ఇరవైలో స్వీకరించిన దరఖాస్తులను పరిష్కరించడానికి అనుమతి ఇచ్చింది. రెండు వేల ఇరవైలో దరఖాస్తు చేసుకున్న వారు ఇప్పుడు తమ భూములను లీగల్గా రిజిస్టర్ చేసుకునే అవకాశం కలిగింది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యకు ఇప్పుడు తీర్మానం లభించింది. ఇప్పటి వరకు చట్టపరమైన ఆటంకాల కారణంగా నిలిచిపోయిన సాదా బైనామాల యొక్క క్రమబద్ధీకరణకు Telangana High Court గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది వేలాది కుటుంబాలకు ఉపశమనం కలిగించే నిర్ణయంగా చెప్పుకోవచ్చు.